జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి బిడ్డలు స్వతంత్రులుగా జీవించాలి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ట్రాన్స్ఫర్ల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఆస్పని ప్రాణం దేవుడు తృప్తిపరచాలని వారి కోసం ప్రార్థన చేయండి. ఎంతోమంది సేవకులు చాలా అధిక సమస్యలతో నలిగిపోతున్నారు. ప్రతి దైవ సేవకుల కొరకు, సేవకురాల కొరకు, వారి పరిచర్య కొరకు, వారి ఆరోగ్యాల కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాలు దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. కుమారులు మిమ్మల్ని నిజంగా స్వతంత్రులుగా చేసిన వెడల మీరు స్వతంత్రులై ఉందురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మనము పరిస్థితులను బట్టి చాలా ప్రార్థిస్తాం, చాలా ఆలోచనలు మనలోకి వచ్చేస్తాయి. అంతే కదండి. ఒకే చోట మనం కన్ ఒక కంటిన్యూగా పనులు చేస్తూ ఉన్నప్పుడు ఇంకే మన జీవితం ఇక్కడితోనే అయిపోయింది, ఇక్కడితోనే అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ మనం ఆలోచించాం. ఇక్కడితో మనం పరిమితం మనం ఒక పరిమితం చేసేసుకొని అక్కడికి మనం అడ్డుగోడలు కట్టేసుకుంటాం. కట్టేసుకుని ఇదే ఇంక నా జీవితం, ఇలా పని చేసుకుంటూ ఉండడమే, లేదంటే నేను ఇంక ఇక్కడ ఇరుక్కుపోయాను. చూడండి, జైల్లో ఉన్న వాళ్ళు నాకు ఇంకా జైలు శిక్ష అంటే నా జీవితకాలం ఈ శిక్ష వచ్చింది, నేను ఇక్కడ ఇది తప్పదు అంటారు. సడన్గా వాళ్ళకి అనుకోకుండా ఒకరోజు పిలుపు వస్తుంది. చూడండి, నూతన సంవత్సరం వచ్చినప్పుడు ఇది ఏమంటారు, రేపు ఆగస్టు పదిహేనుకి స్వతంత్రం వచ్చిందని దేశ నాయకులు వాళ్ళకి జైల్లో ఉన్న వాళ్ళని ఏంటి పొలం అంటే ఏమంటారు, వాళ్ళు చూడడానికి వెళ్ళి వాళ్ళకి ఏమైనా పళ్ళు ఇస్తారు కదండి. ఆ టైంలో వెళ్ళినప్పుడు ఎవరినో ఒకళ్ళు ఎంపిక చేసి విడుదల చేస్తారు. మరి అందులో నీ పేరు ఉండొచ్చేమో, కదా. ఈ మాటలు ఏంటుందో మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడి దినం నీతో సూటిగా చెప్తున్న మాట, నువ్వు ఉన్న చోటనే అక్కడ బానిసగా పెట్టలేదు దేవుడు నేను నేను అక్కడ బానిసగా పెట్టలేదు. కుమారుడు నిన్ను స్వతంత్రగా చేశాడని ఈ దినం లేఖనం చెప్తుంది. కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు ద్వారాగా మనం స్వతంత్రులు అయ్యాం, బానిసలం కాదు. నువ్వు ఒక చేసే చోట, పని చేసే చోట నేను ఇంకెక్కడే ఉండిపోతానేమో, నెక్స్ట్ స్టెప్ నాకు లేదేమో, నా జీవితకాలం అంతా ఇంకింతేనేమో అని నువ్వు అనుకుంటూ బానిసగా ఉండిపోతావు. లేదంటే నేను ఇంక ఈ వ్యసనాలు విడిచిపెట్టలేనేమో, లేదా ఇంక నాకు ఈ జైలు శిక్ష, లేదా ఈ కోర్టు వాయిదాలు. చూడండి, కొంతమంది ప్రతి నెల వాయిదాలు కట్టుకుంటూ వస్తూ ఉంటారు కోర్టులో, ఏదో చీటీ కట్టుకున్నట్టుగా. వాళ్ళు వెళ్ళి సంతకం పెట్టుకుని రావడం, ఆ ముద్దాయిలాగా అక్కడ నుంచోవడం, వాళ్ళు చెప్పిన దానికి మాట్లాడడానికి సమాధానం ఇచ్చి వస్తూ ఉంటారు కొంతమంది. కొన్ని కేసులు అలా నడుస్తూ ఉంటాయి. వాళ్ళు అనుకుంటారు అది మనం ఈ మనకి దేవుడు ఈ భూమి మీద స్వతంత్రులుగా జీవించే అవకాశాన్ని కల్పించాడండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మన నీ పాపం కొరకు నా పాపం కొరకు మనం స్వతంత్రులుగా చేయడం కోసమైనా కలవరిశిలో ఆయన ప్రాణమే పెట్టి పునరుద్ధరమయ్యాడండి. హల్లెలూయా. కాబట్టి మనం దేనికి బానిసలం కాదు, మనం స్వతంత్రులుగా జీవించాలి. నువ్వు కొన్ని విషయాల్లో భయపడుతూ ఉంటావు, ఆ భయము కూడా ఒక బానిసే. భయం నుంచి విడుదల పొందుకోవాలి నువ్వు. ప్రతి విషయానికి భయపడకూడదు, ప్రతి విషయానికి ఆందోళన చెందకూడదు, ప్రతి విషయానికి కుంగిపోకూడదు. మనం ప్రతి విషయానికి నా వెనక నా ముందు నా యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. నన్ను ఆవరించి ఉన్నాడు, ఆయనకి నన్ను చూస్తున్నాడు, ఆయన నన్ను నడిపిస్తాడు అని అనుకోవాలి. చూడండి, మన పిల్లలకి మనమే కదా అన్నీ సమకూరుస్తాం, వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళు స్కూల్కి వెళ్తారు, వస్తారు, వచ్చేటప్పటికి వాళ్ళ స్నాక్స్ కావాలి, లేదా స్నానానికి నీళ్ళు, వాళ్ళకి రాగానే డ్రెస్సు అన్నీ మనం అరేంజ్ చేసి పెడతాం. అలా దేవుడు మనకి కూడా అన్నీ ఏ దినం ఆ దినం సమకూరుస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు దాన్ని పెట్టే అనుకోకూడదు. నీ కష్టం ఎంతవరకు కష్టపడాలో అంతవరకు. దాని తర్వాత ప్రభా నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, నా పట్ల నీ ఉద్దేశాలు ఏంటి ఏంటి అని నువ్వు ప్రతిరోజు నీ ప్రార్థనలో, అనుదిన ప్రార్థనలో దేవుని అడుగుతూ ముందుకు సాగిపోవాలి. అంతే తప్ప ఎక్కడికక్కడికి పరిమితం నువ్వు పెట్టేసుకొని, ఎక్కడికక్కడికి అడ్డుగోడలు నువ్వు పెట్టేసుకొని, గంటలు కొట్టేసుకొని ఇదే నా శాశ్వతం, ఇంకా ఇక్కడితోనే అయిపోయింది అని అనుకోకూడదు. మనం ఎలా ఉండాలంటే పారే కాలువలా ఉండాలంట. కాలువ చూడండి, ఆ వాటర్ వదిలేస్తుంది, అలాగ వెళ్ళిపోద్ది. దాని చుట్టూ ఉన్న చెట్లు ఎంత పచ్చగా ఉంటాయి. కాబట్టి వాక్యంలో మనం పాతుకుపోతే పచ్చగా ఎప్పుడూ ఉంటాం, ఎప్పుడు స్వతంత్రంగా ఉంటాం, ఎప్పుడు కాలం ఎటు తిరిగితే అటు వెళ్ళిపోతాం మనం. కాబట్టి ఎప్పటికప్పుడు మన వాక్యంలో నాటుకుపోవాలి. ఎప్పుడు ఎంత నువ్వు లోతుగా నాటుకుపోతేనే నువ్వు పచ్చగా కనబడతావు. అంతేకాదు, నువ్వు దేనికి బానిసగా ఉండవు, స్వతంత్రాలుగా స్వతంత్రుడిగా ఉంటావు. హల్లెలూయా. దేవుడి కుమారులు కుమార్తెలు ఎలా ఉంటారు? స్వతంత్రాలుగా ఉంటారు, స్వతంత్రుడిగా ఉంటారు. ఇక్కడ కుమారుడు నిన్ను స్వతంత్రుగా చేసిన వేళ నీవు స్వతంత్రగా జీవిస్తావని ఈ దినం లేఖ నుంచి సెలవిస్తుందండి. మరి నువ్వు దేనికి బానిస అయిపోయాను అనుకుంటున్నావు? సీరియలా, సినిమాలా, లేదా అసభ్య కార్యాలా, అసభ్యమైన మాటలా, ముసలమ్మ ముచ్చట్లా, సమయం వృధా చేస్తున్నావా, సోషల్ మీడియాలోనే ఉండిపోతున్నావా, షార్ట్ వీడియోలతో చూస్తూ ఉన్నావా, లేదా షార్ట్ వీడియోల్లో నువ్వు చేస్తూ ఉన్నావా? ఏదైనప్పటికీ దేవుడు ఈ దినము నిన్ను స్వతంత్రులుగా చేసాం, దాంట్లో నుంచి విడుదల పొందుకోమంటున్నాడు. విడుదల పొందుకో, నీ వల్ల కాదా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. మనం ఈ లోకంలో ఎక్కడ స్వతంత్రులుగా జీవించలేమండి. మన స్వతంత్రులుగా మనం జీవించలేం, కానీ పరిశుద్ధాత్మ ద్వారాగా మనం స్వతంత్రులుగా జీవించగలమండి. హల్లెలూయా. అంతేకాదండి, మనం ఎక్కువగా అనారోగ్య సమస్యలని లేదా ఆర్థిక సమస్యలని ఎన్నో సమస్యల మధ్యన మనం నలిగిపోతున్నప్పుడు అనిపిస్తుంది, ఇంక ఇదే మన పరిస్థితేమో, ఇంకా నేను ఎంత కష్టపడినా ఈ ఆర్థిక సమస్య పోదేమో, నేను ఎన్ని ఇంత వైద్యం తీసుకున్నా నాకు స్వస్థత రాదేమో అని అనుకోకు. ఇలా ఇవన్నీ అనుకోవడం వల్ల దేవుడి కార్యాలకి అడ్డుగోడలు వేసేస్తున్నాం మనం. దేవా, ఎప్పటికైనా నువ్వు నన్ను స్వస్థపరుస్తావయ్యా, ఎప్పటికైనా ఈ అప్పుల్లోంచి నన్ను విడిపిస్తావయ్యా, ఎప్పటికైనా నాకు ఈ సమస్యలోంచి తొలగిస్తావయ్యా, అయ్యా ఐగుప్తు జనాన్ని విడిపించిన నా దేవా నన్ను నువ్వు విడిపిస్తావయ్యా అని నీవు అనుకొని ప్రార్థించు. ఐగుప్తు వారు ప్రార్థించారంట. ప్రార్థించగా మోసేను పుట్టించాడు. ఆ మోసే అక్కడే నలభై సంవత్సరాలు పెరిగాడు. నలభై సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ మామగారింట్లో పెరిగాడు కదండి. మళ్ళీ ఎనభై సంవత్సరాలు వచ్చాక మళ్ళీ దేవుడు ఇక్కడ తీసుకొచ్చి ఇజ్రాయెల్ ప్రజలను విడిపించాడు. హల్లెలూయా. ఒక రోజా రెండు రోజుల ఎనభై సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ప్రార్థించారండి? కానీ విడుదల వచ్చింది కదా. ప్రార్థనకి మరణం ఉండదండి, సజీవమైన ప్రార్థన అండి. ప్రార్థన ఎప్పటికైనా నువ్వు కార్యం చూస్తావు, కానీ నువ్వు విశ్వాసంతో కూడిన ప్రార్థన కలుగుండు. బానిసత్వంలోనే ఉండిపోయినని ప్రార్థించుకో. బానిసత్వంలోనే చెట్లపోయాడండి ఎవరు చూస్తే మోసే బానిసగానే అమ్మబడిపోయాడు, బానిసగానే బ్రతికాడు అక్కడ కొన్నాళ్ళు. కానీ ఆ బానిసగా బ్రతికిన వ్యక్తి, జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి వాళ్ళందరినీ పోషించే ఒక పొరవుగా నిలబడిపోయాడండి అక్కడ. హల్లెలూయా.
మరి వారందరినీ కఠిన శిక్ష శిక్షించవచ్చు. తనకు ఒక నాయకత్వం వచ్చింది కాబట్టి, ఒక ఏమంటారు ఆ ఊరిని పాలించే తనకి వచ్చింది కాబట్టి, ఒక ఫరో కింద ఉన్నాడు కాబట్టి, ఒక ప్రధానమంత్రి అయిపోయాడు కాబట్టి తను ఎలాగైనా చేయొచ్చు. చూడండి, ఇప్పుడు మన దేశ నాయకులు ఉన్నారా? వారు దేశ నాయకులు అవ్వకముందు వాళ్ళు వంగి వంగి ఉంటారు. ఇప్పుడు దేశ నాయకులు అయ్యాక వీళ్ళు ఎవరైతే ప్రతికూల చేశారో వారి మీద కక్ష తీర్చుకుంటూ ఉంటారు. చూస్తూ ఉంటాం కదా మనం సోషల్ మీడియా ఎక్కడన్నా పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళు ప్రదర్శన. కానీ ఇప్పుడు అలాగే యోసేపు ఒక ప్రదర్శనలోకి వచ్చాక కూడా, ఒక ప్రమోషన్ తీసుకున్న తర్వాత కూడా, ఒక దేశ నాయకుడు అయినప్పుడు కూడా వాళ్ళని ప్రేమించాడు తప్ప శిక్షించలేదండి. వాళ్ళకి ప్రేమగా ఆదరించాడండి. మనము కూడా ఎంత బానిసత్వం బ్రతికినా అక్కడితో పరిమితి అయిపోయింది అనుకోకూడదు. మనకి స్వతంత్రం ఇచ్చాడు దేవుడు. ఆ స్వతంత్రంలోకి వచ్చా కూడా నీ దగ్గర బానిసగా ఎవరన్నా ఉంటే శిక్షించుకో. నీవు వారికి స్వతంత్రులుగా ఉండాలి. స్వతంత్రులుగా వారికి నువ్వు ఇవ్వాలి. భయమును నీ దగ్గర నుంచి తొలగించుకో. నీ దగ్గర పని చేసిన వారు లేదా నిన్ను దుఃఖపరిచిన వారు, గాయపరిచిన వారు ఒకవేళ నీకు ఎదురైన వారు నిన్ను చూసి భయపడకూడదు. వారికి కూడా నువ్వు స్వతంత్రం ఇవ్వాలి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మనకి స్వతంత్రం ఇచ్చాడు. ఆయన మనల్ని బానిసత్వం నుంచి విడిపించాడు. మనం స్వతంత్రులుగా జీవించాలి. ఈ లోకంలో దేనికి మనల్ని బానిసగా చేయలేదు, ఆయన స్వతంత్రులుగా ఇచ్చాడు. కాబట్టి నీ వెడల తప్పు చేసిన వారు కూడా నిన్ను చూసి భయపడేవారుగా చేయకూడదు. స్వతంత్రం ఇవ్వాలి. కాబట్టి దేవుడు ఈ దినం నీతో చెప్తున్న మాట, నువ్వు ఏదైనా బానిసగా ఉండిపోయావేమో విడిచిపెట్టుకో, విడిచిపెట్టి స్వతంత్రులుగా జీవించు. అలాగే నీ వెడలు ఎవరైనా తప్పు చేస్తే నీవు భయమును కలగచేయకు, వారికి కూడా స్వతంత్రం దయచే. నువ్వు స్వతంత్రం పొందుకున్నావు, వారికి స్వతంత్రం దయచే. నువ్వు క్షమించబడ్డావు, వారిని క్షమించు. కాబట్టి ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. నువ్వు దేనికి కూడా భయపడద్దు. బానిసగా ఉండిపోయానని అనుకోకు. దేవుడు నీకు స్వతంత్రం ఇచ్చాడు, స్వతంత్రంగా జీవించు. దేనికి నువ్వు బానిస అయిపోకు. దే ఈ లోకంలో మనం స్వతంత్రంగా జీవించాలి, దేవుడి రాజ్యంలో జీవించాలి. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదీనత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.